అందరికీ నమస్కారం అండి. పెళ్ళైన స్త్రీలు మంగళసూత్రాన్ని ఎలా వేసుకుంటే భర్త యొక్క ఆయుష్ పెరుగుతుందో, భర్తకి సుఖ సంతోషాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పెళ్ళైన స్త్రీకి అందము, ఐశ్వర్యము మెడలో ఉన్న మంగళసూత్రము. భార్యకి భర్త మంగళసూత్రం కట్టేటప్పుడు వేద మంత్రాలతో ఈ తంతు జరుగుతుంది. భార్య మెడలో మంగళసూత్రము, నుదుట సింధూరము ఉంటే భర్త ప్రాణాలను, సంతోషాలను కాపాడుతుంది. మంగళసూత్రానికి సంబంధించిన విషయాలను ప్రతి భర్త తెలుసుకొని భార్య అలా మంగళసూత్రం వేసుకునేలా చూసుకోవాలి. మంగళసూత్రము ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదో ఇప్పుడు తెలుసుకుందాము. మంగళసూత్రంలో పగడాలు, చిన్న చిన్న విగ్రహాల వంటివి కొంతమంది ధరిస్తూ ఉంటారు. కానీ ఇలా ధరించటము చాలా పొరపాటు. మంగళసూత్రములో దేవుని విగ్రహాలను వేసుకోకూడదు. మంగళసూత్రం అంటే భార్యాభర్తల అనుబంధానికి ప్రతీక. ఈ మధ్య చాలామంది మహిళలు మంగళసూత్రానికి బదులు నల్లపూసల గొలుసులు ధరిస్తున్నారు. మంగళసూత్రాలు బంగారంతో చేయించుకున్నా కూడా మధ్యలో తాడు మాత్రమే వాడాలి. లోహాలతో తయారు చేసినవి వాడకూడదు. దేవుడి యొక్క ప్రతిమలను మంగళసూత్రాలలో అసలు వేసుకోకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రాన్ని అసలు వేసుకోకూడదు. వేసుకుంటే గనక సిరి సంపదలు పోయి పేదరికము సంభవిస్తుంది. కొంతమంది మహిళలు మంగళసూత్రాలకు పిన్నీసులు, సేఫ్టీ పిన్నులు, పక్క పిన్నీసులు లాంటివి పెడుతూ ఉంటారు. అయితే ఇలాంటి వాటిని మంగళసూత్రాలకు పెట్టకూడదు. పెళ్ళైన స్త్రీలు మంగళసూత్రాన్ని ఇలా ధరించినట్లయితే దీర్ఘకాలము సుమంగళిగా ఉండటం జరుగుతుంది.